ఎర్మయా గ్రంథము ముప్పై తొమ్మిదో అధ్యాయము ఎర్మియా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం అప్పుడు చూడండి గమనించండి ఆ రోజు నేను చూద్దాను బబులోను రాజు రిబ్లా పట్నములో సిద్కియా కుమారులను అతని ఎదుట చూడండి రాజు ఎదుట అతని కుమారుల కన్నులను చంపి కుమారులను అతని కన్నులు ఎదుట చంపించాను మరియు బబులోను రాజు యోధా ప్రధానందరినీ చంపించాను అంతటా అతడు సిద్కియా కన్నులు ఊడదీయించి అతని బబ్బుల్లో ఉన్నకు తీసుకుని పోటై సంఖ్యలతో బంధించింది ఇక్కడ ఏం చేసి తెలుసా ఒక రాజుని ఏం చేశారు ఇక్కడ చూస్తున్నాం సో యుద్ధంలో ఒక వ్యక్తి చచ్చి ఒక వ్యక్తి ఓడిపోతే ఈ రాజు నెబ్బద్ది రాజు ఎలా ట్రీట్ చేస్తానో తెలుసా రాజుని ఎలా ఓడిపోతానంట ఇజ్రాయల్ రాజు ఏమో తెలుసా ఆ రాజు కళ్ళ ఎదుట ఆ రాజుగారి కుమారుని చంపేశాడంట చంపేసినది ఏం చేశాడు తెలుసా ఈ రాజుగారి కళ్ళు పీకేశాడంట ఇప్పుడు అందులో ఎంత మీనింగ్ ఉందంటే ఎంత ఆలోచించాడు ఆలోచించాడు నిపుదారు రాదు ఇప్పుడు తన రాజు ఎదుటనే ని రాజు ఎందుకు చంపాడు తెలుసా తీసుకున్నాను అనుకుంది ఇంకేదంటున్నావు కానీ బేసిక్ దుష్టాంతం కూడా రాజు మీదే కళ్ళేదట కుమారులు చంపేసిన తర్వాత తన కళ్ళు పీకేస్తే ఈ రాజు బ్రతుకున్నా సరే జీవితాంతం ఏది గుర్తుండదో తెలుసా తాను లాస్ట్ టైం ఈ కనులతో ఏది చూశాడో అదే గుర్తు వస్తుంది ఎందుకని దాని తర్వాత చూడడానికి ఇక్కడ కన్నులు లేవు కాబట్టి లాస్ట్ టైం ఏం చూసాడు అదే జీవితాంతం వ్యక్తికి గుర్తుంటుంది అది ఎంతగానో వ్యక్తిని బలహీనపరుస్తుంది ఎంతగానో పీడిస్తుంది అంతగా ఆలోచించి ఈ రాజు ఇలాంటి పనిష్మెంట్ ఇచ్చాడు అందుకని నా రాజు ఈ ధాన్యాలకు షడ్రక మిశక అభ్యంతల్కో ఆఫర్ చేశాడంటే ఇదేదో మామూలుగా చేసిన ఆఫర్ కాదు ఏదో వాళ్ళని చేసింది కాదు అందులో తనకి ఎంతో లాభం ఉంది అనుకుంటాను చేస్తాడు ఇప్పుడు అలాంటి కఠినమైనటువంటి ఈ రాజు కట్ల నియమించి వీళ్ళకి ఆహారం ఈ ఆహారం పెట్టు వీళ్ళకి ఈ పానం పెట్టని చెప్పిన తర్వాత ఏం చేశాడు తెలుసా ఇప్పుడు అది కాదని ఇప్పుడు షడ్రక మిశక అభ్యంతలు కాదని ధాన్యాలు వీళ్ళు నిలబడాలి ఈ రాజుని వ్యతిరేకిస్తే ఏం జరుగుతుందో వాళ్ళకి బాగా తెలుసు కానీ ఇప్పుడు అలాంటి రాజు అని కాదని పదిహేడు సంవత్సరాలు అవనస్తులు రాజు యొక్క నియమం వ్యతిరేకంగా నిలబడాల్సి ఉంది ఇప్పుడు దానికంట ఈ దాని గురించి బైబిల్ ఏమంటుందంటే దాని ఉద్దేశించి అపవిత్రపరచుకునకూడదని ఉద్దేశించి ఇప్పుడు అపవిత్రం అనుకుంటున్నాడు తెలుసా ఎందుకంటే దేవుడు ఇజ్రాయల్ ప్రజలకు కొన్ని విషయాలు చెప్పాడు ఏది తినాలి ఏది తినకూడదు దేవుడు చెప్పాడు అది తప్ప వీళ్ళు వేరే తినడానికి వీలు లేదు అందులో కేవలం అలాగనేదో దేవుడు వద్దన్న దాన్ని ఇక్కడ రాజా అని వీళ్ళకి ఆఫర్ చేస్తాడంటే బేసిక్ అది మనం చెప్పలేం కానీ ఇక్కడ నిబర్ ఏదైతే తన తన తినేటువంటి దానిని వేలికి పెట్టినప్పుడు వీళ్ళు వద్దన్నారంటే అందులో కచ్చం ఏంటంటే వీళ్ళకి నమ్మకానికి విశ్వాసానికి వ్యతిరేకమైనది ఆహారం లేదో ఉంది ఆహారమే చూడని కాదు అక్కడ అంటే దేవుడు తినొద్దన్న కూర అక్కడ ఉండేదని కాదు అక్కడ దాని పద్ధతి ఏదో బహుశా రాజు తినేటప్పుడు బహుశా చిన్నది ఏదన్నా వాళ్ళు ఆ దేవతలకు అర్పించి సంథింగ్ చేస్తుండొచ్చు ఏదో ఉండొచ్చు కానీ బేసిక్ ఏదన్నా కావచ్చు దానిలకు మాత్రమే తపవేత్రం అనిపించింది సో ఇప్పుడు ఏమన్నా తెలుసు దాని నలుగురు మేము దీన్ని తిన్నే తిన్నాం తినమని ఆ రాజు ఈ అధిపతిని అనుభవించగలి అధిపతిని వీళ్ళు బ్రతమల్లా ఆడుతున్నారు అక్కడ నేను భూగించేస్తాను నెక్స్ట్ వచ్చేవారు అని చెప్తాను ఒకసారి ఆలోచించండి ఏమన్నా వస్తుంది ఆలోచించాలి ఈ రోజుల్లో మనం ఏదైతే భక్తి జీవితం అనుకుంటున్నాము ఇది వారం చర్చకి రేపు రెండు సార్లు మూడు సార్లు వచ్చేసి మూడు సార్లు రావడం ఎక్కువ ఒకసారి మనకి వచ్చేసి ఇదేదో భక్తి అనుకుంటున్నాం చూసారా ఒకసారి వీళ్ళతో కంపేర్ చేసి చూడండి మన పూర్వీకులతో కంపేర్ చేసి చూడండి మనకి భక్తి జీవితం ఏంటో తెలిసిపోతుంది మన చర్చకు వచ్చే గొప్ప భక్తి అనుకుంటున్నాం మనం ఖనిజంగా తనది కానటువంటి ఒక ప్రాంతంలో ఒక కఠినమైనటువంటి రాజు యొక్క ఏలుబెడికింది ఉంటూ వీళ్ళు ఏమాత్రం కూడా వారి విశ్వాసాన్ని వాళ్ళు నమ్మినటువంటి దాని నుండి రాజీ పడ్డానికి వీళ్ళు అసలు ఇష్టపడట్లేదు ఈ రోజుల్లో నేను క్రిస్టియన్స్ ఉన్న పెద్ద ప్రాబ్లం ఏంటి తెలుసా ప్రతి దానికి మనం రాజే పడిపోతాం ఏమంటాం అంటే ప్రతి వాళ్ళు చేస్తున్నారంటాం ప్రతి దానిలో జరుగుతుంది ప్రతి వాళ్ళు చేస్తున్నారని తప్పిండి అని అంటాం ఇప్పుడు చూడండి నిజంగా దానిలో అలా అనుకోవచ్చు ఇది నా ఇది నా రాజ్యం కాదు నేనేం చేయను నేను వేరే రాజుకున్నాను అదే మా ఇరుజనం పట్ల ఉంటే నేను గోడతో తిరిగి నేను సార్లు ప్రార్థన చేసు అని నేను పరిశుద్ధంగా జీవించాను కానీ అన్ని దేశం ఉన్నాను కాబట్టి ఈ ఎవరో కూడా చెప్పుకొని తిరగచ్చు ఇంకా చెప్పాలంటే ఎవరో అంటే బేసిక్గా ఏంటంటే మనకు తెలియని ప్రాంతాలు ఉన్నప్పుడు ఎలాగైనా బిహేవ్ చేస్తాం ఎందుకంటే మనం తెలిసిన ఎవరు లేరు కాబట్టి ఎవరు మనం చూడరు ఎవరు మన గురించి కంప్లైంట్ చేయరు తప్పని కుమార్ అంటే కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మన ఇష్టానుసారంగా చేస్తుంది ఎందుకంటే అక్కడ మనం ఎవరు చూడరు మనం ఏం చేస్తాం మనం క్రిస్టియన్నా బిలీవరా ఎలాంటి వాళ్ళం ఎవరి పిల్లలం ఏంటో కూడా ఎవరు తెలియదు కాబట్టి ఏదెస్కి వెళ్తామో ఎవరు మన మన బ్యాక్గ్రౌండ్ తెలియదు కాబట్టి అక్కడ ఎలాగని ఉంటాం ఎక్కువ మంది చేసేది అదే కాబట్టి అందరిలో ఒకటి అందరిలో మనం కూడా ఒకలం మనం తప్పు చేసే కనబడదు కాబట్టి కొత్త ప్లేస్కి వెళ్ళినప్పుడు మనం చాలా మంది క్రిస్టియన్స్ కూడా క్రిస్టియన్స్ లాగా బిహేవ్ చేయం యాక్చువల్ అప్పుడు ఇంకా ఐడెంటిటీ కవర్ చేసేసుకుంటాం కానీ ఇక్కడ షెడర్కి కాబట్టి దాని మాత్రం కొత్త ప్లేస్లో ఉంటూ కూడా వీళ్ళు తప్పు చేసిన ఎవరు అడగరు చర్చకి రాకపోయినా ఎవరు అడగరు ముందు చర్చ రాలేదని వీళ్ళు బైబిల్ చదువుతున్నాను ఎవరు అడగరు వీళ్ళు ఏదైనా తిన్నా ఎవరు అడగరు ఎందుకు తిన్నాను ఎవరు అడగరు పెట్టుకున్న అపవిత్రుడు అయిపోయిన ఎవరు క్వశ్చన్ చేయరు వీళ్ళని అలాంటి సిచ్యువేషన్లో కూడా వీళ్ళు ఇంకా తెలుసా నా అర్థం నేను ఉద్దేశించుకున్నాను ఉద్దేశించుకున్న తప్ప నేను వేరేది చేయను ఇది నేను తిని నన్ను నేను అపవిత్రపరచుకోను అంటున్నాడు ఆ ఆహారానికి తన కార్తీమ జీవితానికి ఏదో సంబంధం అంటున్నాడు ఇది తిని నన్ను అపవిత్రపరుచుకోను నేను తినకూడదండి అందుకే తిన్నా అంటలేదు ఇది తిని నా అపవిత్రపరచుకోను అంటే తింటే తన ఆత్మీ జీవితం పరిశుద్ధమైన జీవితం అపవిత్రంగా మారిపోతున్న నమ్మకంతో ఆ స్టాండ్లా పెట్టినాడు అది ఇజ్రాయల్ దేశంలో ఉన్న అంతే ఏ దేశంలో ఉన్నా సరే ఇదంతే అందుకనే దేవుడు హెచ్చించాడు ఎందుకంటే చూడండి ఏదో ఓ చదువుకుని ఓ పైకి వచ్చేలా అందరూ అనుకుంటారు కానీ అంటాను జ్ఞానము సమస్తము దేవుని మీద గుప్తంలో బైబిల్ చెప్తుంది ఫస్ట్ దేవుని గౌరవించి దేవుడు చెప్పింది చేస్తే జ్ఞానం దేవుడు వేస్తాడు ఇక్కడ వీళ్ళు రాజు యొక్క దయదాక్షిణ బతడానికి ఇష్టపడలేదు వీళ్ళు ఇక్కడ పూర్తిగా దేవుని దయ సంపాదించడానికి ప్రయాసపడ్డారు వీళ్ళు అందుకనే తర్వాత అధ్యాలు చేస్తే వీళ్ళు గొప్పగా దేవుడు వచ్చేస్తాడు కారణం ఏంటో తెలుసా వీళ్ళు దేవునికి లోబడ్డారు కాబట్టి రాజుకు లోబడ్డారు కాబట్టి అని కాదు అని అంటాను మనం కరెక్ట్గా దేవునికి లోపడితే మనం దేవుని గనపరిస్తే దేవుడు తప్పకుండా దేవుడు మనల్ని గనపరుస్తాడు అని అంటాను అందరూ చేస్తున్నారు కాబట్టి మనమో చేయాలని ఏం లేదు ఒక అలాడుతున్నాను ఇంకా మీ మైండ్లు ఇంకా పీడిస్తుంటే కనుక దాన్ని తీసేయండి అన్ని చిచ్చులలో చేస్తున్నారు మనం కూడా చేద్దాం వద్దు అందరూ ప్రతి క్రైస్తవులు ప్రతి చోట చేస్తే మనం చేసుకుందాం లేదా ఇప్పుడు అందరూ సార్వ సాధన అయిపోయిందండి అందరూ చేస్తే మనం చేస్తే తప్పలేదండి ఇంకా పాతకాలంలో కాల్సి ఒక క్రిస్టియన్కి పాతకాలం కొత్త కాలం అనేది లేనలేదు లోకం అంటుంది అది పాతకాలం అని అంటారు కానీ క్రిస్టియన్కి పాతకాలం కొత్త కాలం లేదు సర్వసృష్టికర్తైన దేవుడు నేను ఎక్కువన్నది అదే దేవుడు మార్పు లేని దేవుడు నేను ఎంకున్న చూస్తున్నాడు ఆ రోజు అబ్రహామ్తో ఆదాంతో చెప్పిన అదే దేవుడు ఇప్పటికీ నీతి చెప్తున్నాడు ఆ రోజు ఆదము ఎలా చూసాడు ఈ రోజు మనల్ని అలాగే చూస్తున్నాడు దేవుడు ఇప్పుడు టూ థౌసండ్ ఫిఫ్టీన్ ఉన్నాం కాబట్టి మనం కొంచెం గా లేటెస్ట్ గా దేవుడు అలాగ చూడలేదు అప్పుడు ఆదాము ఎలా చూసాడు ఇప్పటికీ మనలాగా అలాగే చూస్తున్నాడు అప్పుడు దేవుడు ఎలా ఉన్నాడు ఇప్పటికీ దీడు అలాగే ఉన్నాడు అప్పుడు ఆదాం మేరపడదాన్ని దేవుడు ఎలా తలంచాడు ఇప్పటికీ మనం కూడా తన కాగిని మేరవడంతో దేవుడు అలాగే తలస్తున్నాడు దేవుల్లో మార్పు లేదు దేవుల్లో మనం సేవించే దేవుణ్ణి మార్పు అయినప్పుడు ఇందు మారిపోలే కాలాన్ని బట్టి మనుషులను బట్టి ప్లేస్ మారింది వీళ్ళ పైన నాయకుడు మారాడు రాజు మారాడు కానీ వీళ్ళ అలవాట్లు వీళ్ళ పద్ధతులు వీళ్ళ ఆత్మస్థితి మాత్రం వీళ్ళు మార్చుకోవడానికి ఇష్టపడలేదు అది క్రిస్టియన్లో కనబడాలి అది కనబడితే ఒక అన్యుడు కూడా నిన్న ఘన పరిస్థితి తీసుకుని వెళ్ళి మనుషుల యొక్క దయ సంపాదించే ప్రయత్నం చేయాలి మనం దేవుని యొక్క దయ సంపాదించుకోవడానికి చూడాలి అది సంపాదించామా దేవుడు తీసుకెళ్తాడు నిపుక నిజర్ లాంటి కఠినమైనటువంటి ఒక అన్యరాజు దగ్గర కూడా దేవుడు మనల్ని ఉన్నత స్థితిలో తీసుకెళ్తాడు అని చూడండి ఈ ఈరోజు యవనస్తులు ఎందుకని అంటుంది యవనాస్తులు అంటే వాళ్ళని వదిలేయండి పెద్దగా అని కాదు యవనాస్తులు కూడా ఆత్మ సంబంధంగా దేవుని గనపరచచ్చు యవనాస్తులను కూడా అందుకని ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉంటుంది ప్రార్థన ప్రార్థించవనస్తులు భక్తిగా ఉండాలి అందరిలా కాదు లోక కాదు యవనస్థులంత ఎక్స్పెక్టేషన్ ఉన్నప్పుడు బాధ నాకు ఇంకా ఎక్స్పెక్టేషన్ ఉంటుంది అందుకనే చూడండి ఎవనస్ గానీ వదిలేసి వీళ్ళంత ఎక్స్పెక్ట్ చేయకూడదు వీళ్ళు రోజు బైబిల్ చదువుతాను అనుకోకూడదు వీళ్ళు రోజు ప్రార్థన చేసుకో చెప్పకూడదు ఎందుకంటే వాళ్ళని చేయలేరు చేయలేరు అని చెప్పకూడదు చేయలేరు అంత లోకం చెప్తుంది బైబిల్ అక్కడ చెప్పట్లేదు బైబిల్ ఎవరో ఏం చేయగలరు షడ్రకి మెస్ చేసి మనం చూపిస్తున్నారు ఏం చేయొచ్చు ఎవనోస్డు ఒక ఎవరిస్తులు ఎంత బలంగా ఒక అన్ని ప్రాంతంలో ఉండొచ్చో దేవుడు దేవుడు మనకి వీళ్ళని ఎగ్జాంపుల్ పెట్టాడు వృధమలో వాళ్ళు ఉద్దేశించుకున్నారు దాన్ని దాటి వీళ్ళు ఏది చేయడానికి ఇష్టపడ నేను ఇంత ప్రమాదకరమైనటువంటి లోకంలో మనుషుల మధ్య చేస్తున్న మనం కూడా కొన్ని ఉద్దేశాలు మనసులో పెట్టుకోవాలి కొన్ని హద్దులు పెట్టుకోవాలి దాన్ని దాట నేను చేయను ఆ కొన్ని ప్రిన్సిపల్స్ మనం పెట్టుకోకపోతే కనుక నువ్వు మంచి క్రైస్తరగా జీవించలేవు అని ఒక డిసిప్లిన్ మనకు అవసరం ప్రిన్సిపల్ ఖచ్చితంగా అవసరం ఆ ప్రిన్సిపల్స్ పెట్టుకోకుండా ఎలా అలా జీవించామంటే మనం ఖచ్చితంగా మనం పరిస్థితిలో రాజీ పడిపోతాం అది మనకి మంచిదిగా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది అని చూడండి సండే సర్వీస్ గురించి థర్స్డే సర్వీస్ గురించి సాటర్డే ప్రేయర్స్ గురించి లేదా మీ ఇంట్లో చేసిన ప్రార్థన గురించి బైబిల్ రీడింగ్ గురించి కొన్ని కొన్ని మీరు స్టాండర్డ్స్ పెట్టుకోవాలి కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి ఆ ప్రిన్సిపల్స్ లేకుండా మనం జీవించాలంటే మనకు అసలు డిసిప్లిన్ లేదని అర్థం బయలు ప్రకారం చెప్పండి క్రమే లేదని అర్థం బిలీవర్గా మనకు చాలా డిసిప్లిన్ అవసరం అన్ని విషయాలు ఆ ప్రిన్సిపల్స్ పెట్టుకుని బ్రతికేమా ఒక వ్యతిరేకత రావచ్చు అక్కడ చూడండి వీళ్ళకి కూడా వ్యతిరేకత వచ్చింది మీరు రాజుగారికి తినే తిరాలని కానీ వాళ్ళు మేము తినమన్నారు తినా రాజు కూడా చెప్పండి మేము తనం అని చెప్పలేదు రిక్వెస్ట్ చేశాడని బైబిల్ చెప్తుంది ఆ తర్వాత ఏం చేద్దాం నెక్స్ట్ మనం చూద్దాం కానీ అక్కడ కూడా ఆలోచించండి వాళ్ళు ఒక స్టాండర్డ్ పెట్టున్నారు దాన్ని రాజు పడకూడదు అనుకున్నారు ఆ రాజు పడకుండా జీవించినప్పుడు దేవుడు సహకరిస్తాడా లేదా కష్టాలు మనకు వస్తాయా నెక్స్ట్కి మనం చూద్దాం కానీ ఆలోచించండి స్టాండర్డ్ పెట్టుకొని బ్రతికితే అందులో ధైర్యం వేరు అందులో ఉన్న ఆత్మీయత వేరు అన్ని దేశంలో కూడా ఇంకనో దేవునికి లక్కెప్ చెప్పాల్సిన వారి వల్లే వీళ్ళు జీవిస్తారు నలుగురు అందుకే అందుకంట మనం కూడా ఈరోజు ఈ రోజుల్లో మరీ ఎక్కువ అవసరం మనకి ఈ రోజుల్లో పెద్దవాళ్ళకి కానీ పిల్లలు కానీ ఎవరి కానీ అందరికీ వీళ్ళు పాస్టర్స్కి అయినా సరే బిల్లర్స్కి అయినా సరే అందరికీ మీకు నాకు అందరికీ మనకు ఖచ్చితంగా కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకోవాలి ఆ ప్రిన్సిపల్స్ దాటి మనం ఏది చేయడానికి వీలు దాన్ని ఒకసారి డిస్టర్బ్ చేయడానికి వస్తారు కొంతమంది కానీ నువ్వు బైబిల్ ప్రకారం పెట్టిన ప్రిన్సిపల్స్ అయితే నువ్వు అసలు మార్చుకోవడానికి వీలలేదు బయలు ప్రకారం పెట్టుకోకపోతే అది వేరే విషయం కానీ బైబిల్ బేస్ చేసి పెట్టుకున్నావు ప్రిన్సిపల్ దాన్ని ఎవరి మీరు తన్నా సరే నేను నా ప్రిన్సిపల్ నేను రాజపటికి ఇష్టపడినా మీరు కూడా రాజపేటకి ఇష్టపడకూడదు ఎప్పుడైతే ఒక డిషన్ తీసుకున్నామో దాన్ని అటాక్ చేసేటువంటి శాతానుకూతంతలు అది నీకు అది నీకు అనుకూలంగా వచ్చినట్టు ఉండొచ్చు నీకు వ్యతిరేకంగా వచ్చినట్టు ఉండొచ్చు ప్రిన్సిపల్ని బేస్ చేసుకొని జీవిస్తే కనుక తప్పకుండా దేవుని గనపరిచి ఎందుకంటే మా ప్రిన్సిపల్ వారు నేను దేవుని గనపరుస్తున్నాను నన్ను గనపరచేవారు నేను గనపరుస్తాను మోకరించి ప్రార్థన చేసుకున్నాను Não